ఏపీలో ఇప్పుడు భవన రాజకీయం నడుస్తోంది. తాజాగా తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైసీపీ ఆఫీస్ భవనాన్ని అనుమతులు లేవు అంటూ ప్రభుత్వం కూల్చేసింది. ఇది కక్ష సాధింపు అని వైసీపీ ఆరోపిస్తుంటే నిబంధనలు పాటించనందుకే అని అధికారులు చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఆఫీస్ భవనాలపై అధికారులు చర్యలకు దిగుతున్నారు.
గుంటూరు జిల్లా మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 202/A1 survey నెంబర్లోని 2 ఎకరాల భూమిలో నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయాన్ని అనుమతులు లేవంటూ అధికారులు కూల్చేశారు. భూమిని అప్పగించకముందే నిర్మాణాలకు దిగడం చట్టవిరుద్ధమని నోటీసులు సర్వ్ చేసి మరీ యాక్షన్లోకి దిగినట్టు అధికారులు చెప్పారు. అయితే ఇది టీడీపీ ప్రభుత్వ కక్ష సాధింపు వైఖరికి నిదర్శనమని వైసీపీ ఆరోపించింది. చాలా ప్రాంతాల్లో వైసీపీ కార్యాలయాలను పనిగట్టుకుని కూల్చేస్తున్నారని అంబటి రాంబాబు ఆరోపించారు. టీడీపీ సెంట్రల్ ఆఫీస్ కూడా ప్రభుత్వ భూమిలో కట్టిందే అని వెల్లడించారు. ఎవరు అధికారంలో ఉన్నా ఇలాంటి చర్యలు సరైనవి కావని హితవు పలికారు.
మీరు ఆ ప్రజావేదికను కూల్చేశారు, మేము చాలా పవిత్రులు అన్నారు. మీరే అంది ప్రజావేదిక ప్రభుత్వాన్ని, ఇది మా పార్టీది, చట్టబద్ధంగా మేము తీసుకున్నటువంటిది. మీరు చట్టబద్ధంగా తీసుకుని ఆఫీస్ కట్టుకున్నారు. కక్షపూరితంగా మీరు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి ముఖ్యమంత్రిగా. నాలుగోసారి మీరు ప్రమాణ స్వీకారం చేశారు, చట్టబద్ధమైన పరిపాలన చేస్తామన్నారు, కక్ష సాధింపులు ఉండవన్నారు. What is this?
ఇక వైసీపీ సుప్రీం జగన్మోహన్ రెడ్డి కూల్చివేతలపై తనదైన శైలిలో స్పందించారు. ట్వీట్ ద్వారా తన నిరసనను వ్యక్తం చేశారు. పూర్తి కావచ్చిన భవనాన్ని బుల్డోజర్లతో కూల్చేశారని ఆరోపించిన జగన్ హైకోర్టు ఆదేశాలను కూడా బేఖాతరు చేశారన్నారు. ఈ ఘటన ద్వారా 5 ఏళ్ల టీడీపీ పాలన ఎలా ఉంటుందో చెప్పకనే చెప్పారని విమర్శించారు. అక్కడతో ఆగక ప్రజాస్వామికవాదులంతా దీన్ని ఖండించాలని పిలుపునిచ్చారు. వైసీపీ వెర్షన్ ఇలా ఉంటే ఇక అధికార టీడీపీ నేతలు కూడా తమ వాదనను ట్వీట్ రూపంలో వినిపించారు. ప్రభుత్వ భూమిని చౌక ధరకే లీజుకు తీసుకోవడమేగాక అనుమతులు లేకుండా అవినీతి సొమ్ముతో కట్టిన నిర్మాణాలను సంబంధిత అధికారులు పర్మిషన్లు లేకపోవడంతో కూల్చేశారని టీడీపీ నేత బుద్ధ వెంకన్న కౌంటర్ ఇచ్చారు. ప్రజాధనంతో నిర్మించిన ప్రజావేదికను కూల్చలేదు కదా అని చురకంటించారు. 2019లో వైసీపీ అధికారంలోకొచ్చిన సమయంలో చంద్రబాబు నిర్మించిన ప్రజావేదిక కూల్చివేతపై సీఎం హోదాలో జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాగే స్పందించారు. అక్రమ కట్టడాల కూల్చివేతను ప్రజావేదిక భవనం నుంచే ప్రారంభిస్తున్నామని చెప్పారు. ప్రజావేదికలో ఇదే చిట్ట చివరి కలెక్టర్ల సమావేశం. మరుసటి రోజే ఈ భవనాన్ని కూల్చేస్తామని అప్పట్లో ఆయన ప్రకటించారు. జగన్ ఆదేశాలతోనే అప్పటి అధికారులు ప్రజావేదికను కూల్చారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్నందుకే కూల్చేశామని జగన్ అప్పట్లో చెప్పారు.
మంగళగిరిలోనే కాదు, విశాఖలోనూ వైసీపీ కార్యాలయాలకు నోటీసులిచ్చారు. ఎండాడలోని సర్వే నెంబర్ 175/4లో 2 ఎకరాల స్థలంలో అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టారని ప్రభుత్వాధికారులు అభ్యంతరం వ్యక్తం చేశారు. జీవీఎంసీ నుంచి కాకుండా అనుమతుల కోసం వీఎంఆర్డీఏకు దరఖాస్తు చేయడం, అక్కడి నుంచి అనుమతులు రాకుండానే నిర్మాణాలు పూర్తి చేయడంపై జీవీఎంసీ వివరణ కోరింది. వారంలోపు సరైన వివరణ ఇవ్వకపోతే తదుపరి చర్యలుంటాయని వైసీపీ కార్యాలయానికి నోటీసులంటించారు. అయితే ఆ నోటీసులు తొలగించిన మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ ఇది బుల్డోజర్ ప్రభుత్వమని ఆరోపించారు.
మీకు అధికారం ఉందని చెప్పి, మీకు ఒక సొంత రాజ్యాంగం ఉందని చెప్పి, మేము ఎర్ర పుస్తకంలో రాసుకున్నటువంటి అన్నీ అమలు చేస్తామని చెప్పి ఈ రకమైనటువంటి చర్యలు వీటికి పాల్పడతామంటే సరే, రేపు కూడా మళ్ళీ ప్రజాస్వామ్యంలో ఏది శాశ్వతం కాదు. ఈరోజు బుల్డోజర్ల ప్రభుత్వం మొదటి నుంచి అధికారంలోకి వచ్చినటువంటి రోజు నుంచి గడిచినటువంటి 20 రోజులుగా ఏ రకమైనటువంటి విధ్వంసకాండ.
మూడేళ్ల క్రితం విశాఖలో చినగదిలి మండలం ఎండాడ గ్రామ సర్వే నెంబర్ 175/4లో 2 ఎకరాల స్థలాన్ని వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి కేటాయించారు. సాధారణంగా ఇక్కడ కట్టే భవనాలకు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ అనుమతులు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ వీఎంఆర్డీఏలో ప్లాన్ అనుమతి కోసం 525 రోజుల క్రితం దరఖాస్తు చేశారు. అందుకు 10,000 చెల్లించారు. అయితే ఇన్నాళ్లు ఏమైందో తెలియదు గాని 2 రోజుల క్రితం 20వ తేదీ గురువారం మధురవాడ జోన్ 2 సచివాలయ ప్లానింగ్ కార్యదర్శి ఎండాడలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం దగ్గరకు వెళ్లారు. భవన నిర్మాణాలకు ప్లాన్ ఉందా లేదా అని ఆరా తీశారు. 525 రోజులుగా ఈ భవనాల ప్లాన్ దస్త్రం వీఎంఆర్డీఏలో పెండింగ్లో ఉంది. కానీ 20వ తేదీ 14 లక్షలు చెల్లించినట్టు, దీంతో ఎన్టీపీ లాగిన్ నుంచి అదే రోజు రాత్రి 7:27 దస్త్రం ముందుకు కదిలి వీఎంఆర్డీఏ టౌన్ ప్లానింగ్లోని సతీష్ అనే ఉద్యోగి లాగిన్కు చేరింది. ఆ తర్వాత శుక్రవారం సాయంత్రం 3:57 డి రామానాయుడు అనే ఉద్యోగి లాగిన్కు వెళ్లగా అక్కడ 19 నిమిషాల్లో దస్త్రానికి ఆమోదముద్ర వేసి పై అధికారులకు పంపినట్టు తాజాగా గుర్తించిన జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో వీఎంఆర్డీఏ టౌన్ ప్లానింగ్ అధికారులు అనుమతులు నిలిపివేశారు. ఇది గమనించిన జీవీఎంసీ తాజాగా నోటీసులు జారీ చేసింది. దీంతో అటు అధికార ప్రతిపక్షాల మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది.